Hi friends, welcome to Palleturi Kurradu. Friends, మనకి LIC వారు బీమా సఖి అనే ఒక స్కీమ్ని అయితే ప్రారంభించడం జరిగింది. ఇది మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ స్కీమ్ని అయితే అఫీషియల్గా డిసెంబర్ 9న అయితే ప్రారంభించడం అయితే జరిగింది. ఈ స్కీమ్ అనేది కేవలం మహిళలకు మాత్రమేనమాట ఈ స్కీము. అదేవిధంగా ఈ స్కీమ్లో అర్హత పొందడానికి ఖచ్చితంగా 10వ తరగతి అయితే పాస్ అయి ఉండాలి. కనీస వయసు వచ్చేటప్పటికి 18 సంవత్సరాలు అయితే తప్పనిసరిగా నిండి ఉండాలి. గరిష్ట వయసు వచ్చేటప్పటికి 70 సంవత్సరాలు కింద ఇందులో ఉండడం అయితే జరిగిందనమాట. తర్వాత అసలు ఈ స్కీముకు సంబంధించిన వివరాలు కనుక మనం ఒకసారి గమనించినట్లయితే ఈ స్కీమ్లో ఇది ఒక స్టైఫండరీ స్కీమ్ అనమాట. ఈ స్కీమ్లో ఏంటంటే మనకి మీకు మొదటి సంవత్సరం ప్రతి సంవత్సరం ప్రతి నెల 7,000 రూపాయల స్టైఫండ్ అయితే ఇస్తారు మొదటి సంవత్సరం. రెండవ సంవత్సరం వచ్చేటప్పటికి ప్రతి నెల 6,000 రూపాయల స్టైఫండ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మూడవ సంవత్సరం ప్రతి నెల 5,000 రూపాయల చొప్పున స్టైఫండ్ అయితే ఇస్తారు. ఇక్కడ వరకు స్కీమ్ అయితే చాలామందికి అర్థమైంది. అసలు ఏ విధంగా ఇస్తారు అనేది మనం తెలుసుకుందాం. ముందుగా అసలు ఇందులో మనకి IRDA exam అయితే రాయాల్సి ఉంటుంది. మీరు గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి palleturi kurradu అని టైప్ చేసినట్లయితే మన palleturi kurradu mobile app అయితే అందుబాటులో ఉంటుంది. అందులో ఏంటంటే మీకు IC38 mock test అయితే ఈ యాప్లో అయితే పొందుపరచడం అయితే జరిగింది. అంటే అందులో మీకు క్వశ్చన్స్ ఆన్సర్స్ రెండు కూడా ఈ యాప్లో అయితే ఉంటాయి. అదేవిధంగా మీకు ప్రతిరోజు పోస్టర్స్ కూడా ఫ్రీగా ఈ యాప్లో అయితే అందుబాటులో అయితే ఉంటుంది. మీరు గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి ఈ యాప్ని అయితే డౌన్లోడ్ అయితే చేసుకున్నట్లయితే ఇది కేవలం LIC agent మిత్రులకు మాత్రమే ఉపయోగపడే విధంగా ఈ యాప్ని అయితే డిజైన్ చేయడం కాబట్టి మిగిలిన వారికి అయితే ఈ యాప్ అయితే పనిచేయదు అన్న విషయాన్ని అయితే ఇక్కడ మీరు గమనించాలి. ఇక్కడ మనకి స్టైఫండ్ రావాలంటే ఏం చేయాలి? స్టైఫండ్ రావాలంటే ఏం చేయాలంటే ముందుగా ఏజెన్సీ తీసుకున్న తర్వాత మొదటి నెల ఒక పాలసీ చేయాలి, 2,000 రూపాయలు కమిషన్ పొంది ఉండాలి. రెండో నెల కూడా ఒక పాలసీ చేసి ఉండాలి, 2,000 రూపాయలు కమిషన్ పొంది ఉండాలి. మూడో నెల కూడా సేమ్ ఒక పాలసీ చేయాలి, 2,000 రూపాయలు కమిషన్ పొంది ఉండాలి. నాలుగో నెల కూడా ఒక పాలసీ చేయాలి, 2,000 రూపాయలు కమిషన్ పొంది ఉండాలి. మొదటి 4 నెలల పాటు ఖచ్చితంగా ప్రతి నెల ఒక పాలసీ చేసి ఉండాలి, 2,000 రూపాయలు కమిషన్ అయితే వచ్చి ఉండాలి. ఇక్కడ పాలసీ అంటే అర్థం లైవ్ అని అర్థం అనమాట. ఆ విషయాన్ని అయితే ఇక్కడ మీరు గమనించాలి. అదే మొదటి 4 నెలల పాటు ఒక్కొక్క పాలసీ అయితే చేసి 2,000 రూపాయల కమిషన్ అయితే ఉండాలి. తర్వాత 5వ నెల, 6వ నెల, 7వ నెల, 8వ నెల అంటే తర్వాత 4 నెలల పాటు ప్రతి నెల 2 పాలసీలు చేయాలి, 4,000 రూపాయల కమిషన్ అయితే తప్పనిసరిగా పొంది ఉండాలి. తర్వాత 9వ నెల, 10వ నెల, 11వ నెల, 12వ అంటే మిగిలిన తర్వాత 4 నెలల పాటు ప్రతి నెల 3 పాలసీలు చేయాలి, 6,000 రూపాయల కమిషన్ అయితే పొంది ఉండాలి. ఫ్రెండ్స్, సింపుల్ అనమాట. మొదటి 4 నెలల పాటు ఒక పాలసీ చొప్పున చేయాలి, 2,000 రూపాయల కమిషన్ అయితే వచ్చి ఉండాలి. తర్వాత 4 నెలల పాటు ప్రతి నెల 2 పాలసీలు చేయాలి, 4,000 రూపాయల కమిషన్ అయితే వచ్చి ఉండాలి. తర్వాత 4 నెలల పాటు ప్రతి నెల 3 పాలసీలు చొప్పున చేయాలి, 6,000 రూపాయల కమిషన్ అయితే పొంది ఉండాలి. అంటే మొత్తంగా మనకి టోటల్గా సంవత్సరం మొత్తం మీద 24 లైవ్స్ చేయాలి. మొదటి సంవత్సరం కమిషను బోనస్ కమిషన్ కాకుండా 48,000 రూపాయలు అయితే తప్పనిసరిగా వచ్చి ఉండాలి. ఇది మెయిన్ కండిషన్ అనమాట. మీకు ఈ స్టైఫండ్ రావాలి అంటే మెయిన్ కండిషన్ అయితే ఈ విధంగా అయితే ఉండడం అయితే జరిగిందనమాట. మరి సెకండ్ ఇయర్ అంటే రెండవ సంవత్సరం కూడా సేమ్ కండిషన్సే, రెండవ సంవత్సరం కూడా సేమ్ యాజ్టీజ్గా ఏదైతే ఉందో సేమ్ కండిషన్స్ అయితే రెండో సంవత్సరం కూడా అప్లై అవుతాయి. కాకపోతే మొదటి సంవత్సరం చేసిన పాలసీల్లో 65% పాలసీలు ఇన్ఫోర్స్లో ఉండాలి. ఉన్నప్పుడు మాత్రమే రెండవ సంవత్సరం స్టైఫండ్ ఏదైతే 6,000 రూపాయలు అయితే ఉందో 6,000 రూపాయలు అయితే రిలీజ్ అయితే అవుతుంది అన్న విషయాన్ని అయితే ఇక్కడ మీరు గమనించాలి. అదేవిధంగా ఇందులో మనకు ఒక ఎగ్జాంపుల్ కనుక తీసుకున్నట్లయితే మీకు చాలా వరకు డౌట్స్ అయితే క్లారిఫై అయితే అవుతాయి. నేను ఒక ఎగ్జాంపుల్ తీసుకుంటున్నాను. ఇక్కడ ఒక ఉమెను పాలసీ చేసి మొదటి నెలలో ఒక పాలసీ చేశారు, కమిషను 1,500 రూపాయలు అయితే వచ్చింది. రెండో నెలలో కూడా ఒక పాలసీ అయితే చేశారు, కమిషను 500 వచ్చింది. తర్వాత మూడో నెలలో కూడా ఒక పాలసీ చేశారు, కమిషను 3,500 వచ్చింది, 3,500 వచ్చింది. నాలుగో నెల ఒక పాలసీ చేశారు, కమిషన్ వచ్చేసి 2,500 రూపాయలు అయితే వచ్చిందనమాట. మరి ఇలా ఉన్నప్పుడు మనకు మెయిన్ కండిషన్ ఏంటంటే ప్రతి నెల ఒక పాలసీ చేయాలి, 2,000 రూపాయల కమిషన్ అయితే రావాలి. దీనికి సంబంధించి మొదటి నెలలో ఇక్కడ ఎలిజిబుల్ కాలేదు కాబట్టి స్టైఫండ్ అయితే రిలీజ్ అయితే అవ్వదండి. రెండో నెల కూడా ఒక పాలసీ అయితే చేశారు, కానీ 2,000 రూపాయల కమిషన్ రావాలి, కానీ 500 రూపాయలే కమిషన్ వచ్చింది కాబట్టి రెండో నెల కూడా స్టైఫండ్ అయితే రిలీజ్ కాదు. మూడో నెల వచ్చేటప్పటికి ఒక పాలసీ అయితే చేశారు, కానీ కమిషన్ 3,500 వచ్చింది. అంటే 3,500 రూపాయలు వచ్చినప్పుడు రావాల్సిన కమిషన్ 2,000 రూపాయలే కాబట్టి ఇంకా 1,500 రూపాయల కమిషన్ అయితే ఎక్సెస్ వచ్చింది. అలా వచ్చినప్పుడు ఇమీడియట్గా మూడో నెలలో మనం 1,500 రూపాయలు ఎక్సెస్ ఉంది కాబట్టి ఆ పై నెలలో కనుక ఆటో అడ్జస్ట్ అవుతుందన్నమాట. అంటే ఆ మూడో నెల పైన ఏ నెల ఉందంటే రెండో నెల ఉందన్నమాట. రెండో నెలలో 500 రూపాయల కమిషనే వచ్చింది కాబట్టి ఈ ఏదైతే 1,500 రూపాయల కమిషన్ ఏదైతే ఉందో ఆ 1,500 రూపాయల కమిషను రెండో నెలకైతే అడ్జస్ట్ అయ్యి మూడో నెల రెండో నెల స్టైఫండ్ అయితే ఈ 2 నెలల స్టైఫండ్ అయితే ఒకేసారి అయితే రిలీజ్ అయితే అవుతుందన్నమాట. నాలుగో నెల వచ్చేటప్పటికి చూడండి, ఒక పాలసీ చేశారు, కమిషను 2,500 వచ్చింది. అప్పుడు రావాల్సింది 2,000 రూపాయలే కాబట్టి ఆ మిగిలిన 500 అనేది పైకి అయితే వెళ్తుందనమాట. పైకి వెళ్ళినప్పుడు మూడవ నెల రెండవ నెల ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది కాబట్టి మొదటి నెలలో 1500 వచ్చింది కాబట్టి ఈ 500 దానికి వెళ్ళి నాలుగో నెలలో మొదటి నెల స్టైఫండు, నాలుగో నెల స్టైఫండు రెండు కలిపి నాలుగో నెలలో అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. తర్వాత మనకి ఐదో నెలలో ఒక పాలసీ చేశారు, కమిషను 4000 రూపాయలు వచ్చింది. ఆరో నెలలో ఒక పాలసీ చేశారు, కమిషన్ 4000 వచ్చింది. ఏడో నెలలో 4 పాలసీలు చేశారు, కమిషన్ 6500 వచ్చింది. ఎనిమిదో నెలలో 2 పాలసీలు చేశారు, కమిషన్ 1500 రూపాయలు అయితే వచ్చిందనమాట. మరి ఇలా ఉన్నప్పుడు మనకి దీనికి కండిషన్ ఏంటంటే ఐదో నెల, ఆరో నెల, ఏడో నెల, ఎనిమిదో నెల ప్రతి నెల 2 పాలసీలు అయితే చేయాలి, 4000 రూపాయలు కమిషన్ అయితే రావాలి. ఇక్కడ మీరు చూసినట్లయితే ఐదో నెలలో కమిషన్ అయితే 4000 వచ్చింది, కానీ పాలసీ మాత్రం ఒక పాలసీ చేశారు కాబట్టి మనకి ఐదో నెల స్టైఫండ్ అయితే రిలీజ్ అయితే అవ్వదు. ఆరో నెలలో కూడా 2 పాలసీలు చేయాలి, 4000 రూపాయలు కమిషన్ రావాలి, కానీ పాలసీ చేసింది ఒక పాలసీ కాబట్టి మనకి ఆరో నెల స్టైఫండ్ అయితే రిలీజ్ అవ్వదు. ఏడో నెలలో వచ్చేటప్పటికి 4 పాలసీలు చేశారు, కమిషన్ వచ్చేటప్పటికి 6500 రూపాయలు వచ్చింది, కానీ మనకి పాలసీలు 2 పాలసీలు ఎక్సెస్ ఉన్నాయి కాబట్టి ఆరవ నెల, ఐదవ నెలకి ఆ ఏదైతే ఎక్సెస్ ఉన్న పాలసీలు అడ్జస్ట్ అయ్యి మనకి టోటల్గా ఈ 3 నెలల స్టైఫండ్ అయితే ఏడో నెలలో అయితే రిలీజ్ అవ్వడం అయితే జరుగుతుందన్నమాట. అదేవిధంగా ఎనిమిదో నెలలో చూసినట్లయితే చేసిన 2 పాలసీలే, కానీ కమిషన్ 1500 వచ్చింది, కానీ రావాల్సిన కమిషను 4000 రూపాయలు కాబట్టి ఏడవ నెలలో ఎక్సెస్ కమిషను 2500 రూపాయలు ఉంటుంది కాబట్టి ఆ 2500 రూపాయలు ఎనిమిదో నెలకి అడ్జస్ట్ అయ్యి మీకు ఎనిమిదో నెల స్టైఫండ్ కూడా రిలీజ్ అయితే అవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఇటు పాలసీలు తగ్గినా సరే అడ్జస్ట్ అవుతుంది, అదేవిధంగా కమిషన్ తగ్గినా కూడా అడ్జస్ట్ అవుతుంది అని చెప్పడమే ఈ ఎగ్జాంపుల్ యొక్క ఉద్దేశం అని మీరు అర్థం చేసుకోవాలి ఫ్రెండ్స్. అదేవిధంగా మనకి తొమ్మిదో నెలలో 20 పాలసీలు చేశారు, 40,000 రూపాయలు వచ్చింది. పదో నెలలో 2 పాలసీలు చేశారు, 11, 12. ఇలా ఉన్నప్పుడు మనకి తొమ్మిదో నెల, పదో నెల, 11, 12 దీనికి కండిషన్ వచ్చేసి ప్రతి నెల 3 పాలసీలు చేయాలి, 6,000 రూపాయల కమిషన్ అయితే వచ్చి ఉండాలి. ఇక్కడ మీరు గమనించినట్లయితే తొమ్మిదో నెలలోనే 20 పాలసీలు చేశారు, కమిషన్ 40,000 వచ్చింది కాబట్టి తొమ్మిదో నెల స్టైఫండ్ అయితే రిలీజ్ అవుతుంది. పదో నెలలో వచ్చేటప్పటికి 2 పాలసీలు చేశారు, కానీ కమిషను 2,000 రూపాయలు వచ్చింది. అంటే ఇటు పాలసీలు కంప్లీట్ అవ్వలేదు, కమిషను తగ్గింది. కానీ ప్రీవియస్గా చేసిన 20 పాలసీలు చేశారు, కమిషన్ 40,000 వచ్చింది కాబట్టి పదో నెలకి అడ్జస్ట్ అవుతుంది ఆ అమౌంటు, 11వ నెలకి అడ్జస్ట్ అవుతుంది, 12వ నెలకు కూడా అడ్జస్ట్ అయ్యి మొత్తం సంవత్సరానికి సంబంధించిన మొత్తం ఏదైతే ఫుల్ఫిల్మెంట్ ఉందో అది మొత్తం కంప్లీట్ చేశారు కాబట్టి మీకు 12 నెలల పాటు ఈ స్టైఫండ్ అయితే వస్తుంది.
తర్వాత సెకండ్ ఇయర్లో ఏంటంటే మీకు సేమ్ కండిషన్స్ అనమాట. కాకపోతే ఏంటంటే మొదటి సంవత్సరం చేసిన పాలసీలు 65% పాలసీలు ఫోర్స్లో ఉండాలి అని ఇక్కడ అర్థం చేసుకోవాలి ఫ్రెండ్స్. అయితే చాలామందికి ఇంకొక డౌట్ రావచ్చు, అసలు తీసుకున్న మొదటి నెలలోనే నేను 30 పాలసీలు చేసేసాను, 50,000 రూపాయలు కమిషన్ వచ్చింది. అంటే మనకు రావాల్సిన 24 లైవ్స్ 48,000 రూపాయలు కమిషను, కానీ మొదటి నెలలోనే 30 లైవ్స్ను 50,000 రూపాయలు కమిషన్ కనుక వచ్చినట్లయితే వెంటనే మొదటి నెలలో ఏదైతే స్టైఫండ్ ఉందో స్టైఫండ్ అయితే రిలీజ్ అవుతుంది. తర్వాత నెలలో ఏం చేయలేదు, మూడో నెల కూడా ఏం చేయలేదు, నాలుగో నెల కూడా ఏం చేయలేదు, ఐదో నెల కూడా ఏం చేయలేదు, ఆరో నెల కూడా ఏం చేయలేదు, కానీ ఏడో నెలలో ఒక పాలసీ అయితే చేశారు. ఇలా ఉన్నప్పుడు ఏం జరుగుతుందంటే రెండో నెల స్టైఫండ్ వస్తుందా అంటే ఫ్రెండ్స్ ఇక్కడ మీరు గుర్తుంచుకోండి, రెండో నెలలో అసలు పాలసీ అనేది ఇవ్వలేదు కాబట్టి స్టైఫండ్ అయితే రాదు, మూడో నెల కూడా రాదు, 4, 5, 6, ఆరో నెల వరకు రాదు ఫ్రెండ్స్. ఏడవ నెలలో స్టైఫండ్ అయితే వస్తుంది. ఆటోమేటిక్గా ఎనబుల్ అయింది కదా, ఇక్కడ ఎందుకు ఎనబుల్ కాదు అనేది చూసినట్లయితే ప్రతి నెల యాక్టివ్గా ఉన్నప్పుడు మాత్రమే ఆ కండిషన్ అయితే వర్తిస్తుంది కాబట్టి కనీసం ఒక పాలసీ ఇచ్చి ఉన్నప్పుడు మాత్రమే మీకు స్టైఫండ్ అయితే వస్తుంది. మీరు మొదటి నెలలోనే మొత్తం అంతా కంప్లీట్ చేసేసి మిగిలిన అన్ని నెలల్లో ఇన్యాక్టివ్గా ఉన్నట్లయితే మీకు స్టైఫండ్ అయితే రిలీజ్ కాదు. కాబట్టి మీరు ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది, ఆ క్యారీ ఫార్వర్డ్ అయితే ఇక్కడ ఏమీ అసలు పాలసీ అనేది చేయకుండా క్యారీ ఫార్వర్డ్ అయితే అవ్వదు అన్న విషయాన్ని అయితే ఇక్కడ మీరు గమనించాలి ఫ్రెండ్స్. సోషల్ మీడియాలో రకరకాలుగా ఎవరికి తోచిన విధంగా వాళ్ళు ఈ స్కీముకు సంబంధించి పెడుతున్నారు కాబట్టి ఇది అర్థమవుతుంది అన్న ఉద్దేశంతో నేను ఇదైతే పెట్టడం అయితే జరిగింది. అది కూడా ఇక్కడ మీకు పాలసీ అని చెప్పాను, ఇక్కడ పాలసీ అంటే అర్థం ఒక లైవ్ అని అర్థం అనమాట. ఈ విషయాన్ని అయితే ఇక్కడ మీరు గమనించాలి ఫ్రెండ్స్. మరి ఇది విషయం మరొక వీడియోతో మీ ముందు ఉంటాను. మీకు ఈ వీడియో నచ్చిన లైక్ బటన్ చేయండి. మరిన్ని వీడియోస్ మిస్ కాకుండా చూడడానికి వెంటనే palleturi kurradu ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. Friends, have a nice day.